హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో వన్ పాట్ పాయసం ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ వన్ పాట్ పాయసం ప్రెషర్ కుక్కర్లో ఐదే ఐదు నిమిషాల్లో సగ్గుబియ్యం, పెసరపప్పు, కొబ్బరితో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ వన్ పాట్ పాయసం ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని హాఫ్ కప్పు వరకు పెద్ద సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఈ సగ్గుబియ్యంలో వాటర్ వేసుకొని రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు పెసరపప్పు తీసుకొని పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పెసరపప్పులో వాటర్ వేసుకొని రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పెసరపప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఫ్రెష్గా తురుముకున్న పచ్చి కొబ్బరిని ఒక కప్పు వరకు వేసుకోవాలి. దీంట్లోనే ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. ఈ ప్రెషర్ కుక్కర్కి విజిల్ పెట్టుకొని ఈ ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్ని పూర్తిగా చల్లారనిచ్చి మూత తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాయసాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాయసాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయసంలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ పాయసంలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాయసంలో కాచి చల్లార్చిన మిల్క్ని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ని ఈ పాయసంలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిల్క్ని పాయసంలో ఒకేసారి వేయకుండా మిల్క్ని కొంచెం కొంచెం వేసుకొని ఈ పాయసాన్ని కలుపుకోవాలి. అంతేనండి, వన్ పాట్ పాయసం రెడీ అయిపోయింది. ఈ వన్ పాట్ పాయసాన్ని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ వన్ పాట్ పాయసాన్ని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ వన్ పాట్ పాయసం ఎక్కువ కష్టపడకుండా ఐదే ఐదు నిమిషాల్లో ప్రెషర్ కుక్కర్లో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ వన్ పాట్ పాయసం మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.